Chinni chitralu.
చంద్రవనం అనే ఒక అందమైన అడవి ఉండేది. ఆ అడవిలో ఒక నక్క ఉండేది. నక్క చాలా తెలివైనది, కానీ చాలా మోసపూరితమైనది. ఎప్పుడూ ఏదో ఒక ఉపాయంతో ఇతరులను మోసం చేసేది. ఒకరోజు దానికి బాగా ఆకలి వేసింది. అబ్బా, ఇప్పుడు కడుపు నిండా తింటే గాని నా ఒంటికి సరిపడ శక్తి రాదు అని అనుకుంటూ ఆహారం కోసం అడవిలో వేగంగా నడుస్తుంది. దాని చూపులు ఎక్కడైనా చిన్న జంతువు కనిపిస్తుందేమోనని వెతుకుతూ అలా నడుచుకుంటూ వెళ్తుండగా నక్కకు ఒక బుజ్జి కుందేలు ప్రశాంతంగా లేత గడ్డిని తింటూ కనిపించింది. కానీ నక్కకు మాత్రం అది ఒక రుచికరమైన ఆహారంగా కనిపించింది. హమ్మయ్య, ముందు దీన్ని తినేస్తే కొంతలో కొంతైనా ఆకలి తీరుతుంది అని అనుకుంటూ తన ఆకలి తీర్చుకోవడానికి కుందేలు సమీపానికి మెల్లగా అడుగుల చప్పుడు చెయ్యకుండా వెళ్ళింది నక్క. దాని కళ్ళల్లో ఆకలితో కూడిన క్రూరత్వం, నోటిలో లాలాజలం ఊరుతుంది. కుందేలుకు తెలియకుండానే దాని ప్రాణం ప్రమాదంలో పడింది. అకస్మాత్తుగా తన ముందు ప్రత్యక్షమైన నక్కను చూడగానే కుందేలు గుండె ఆగినంత పనయింది. దాని శరీరం ఒక్కసారిగా వణికిపోయింది. తప్పించుకోవడానికి ఏ మార్గము కనిపించలేదు. చుట్టూ చూసింది. ఎక్కడా దాక్కోవడానికి చోటు లేదు. నక్క నోరు తెరిచి దాని పదునైన పళ్ళు బయటపెట్టి కుందేలును తినడానికి సిద్ధంగా ఉంది. ఆ క్షణం కుందేలుకు ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. భయాన్ని పక్కన పెట్టి తన తెలివితేటలను ఉపయోగించాలని నిర్ణయించుకుంది. అది వెంటనే తేరుకుని నక్క వైపు ధైర్యంగా చూసింది. నక్క బావా, బాగున్నావా అంటూ ఎదురు వెళ్ళింది. దాని గొంతులో భయం కనిపించలేదు. కేవలం ఆప్యాయత మాత్రమే ఉంది. నక్క ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇలాంటి పరిస్థితిని అది ఊహించలేదు. సాధారణంగా జంతువులు తనను చూడగానే భయంతో పారిపోతాయి లేదా వణికిపోతాయి. కానీ ఈ కుందేలు మాత్రం ఎదురుగా వచ్చి పలకరిస్తుంది. వెంటనే నక్క, ఆపు నీ కబుర్లు, ఇప్పుడు నేను నిన్ను తినబోతున్నాను అని అంది. కుందేలు నవ్వింది. నీకు ఎదురుపడి తప్పించుకోవడం సాధ్యమా నక్క బావా? అది నాకు తెలుసు. నేను చాలా చిన్నదాన్ని. నన్ను తింటే నీకు సగం ఆకలి కూడా తీరదు. సగం ఆకలితో అతిథిని పంపడం మా ఇంటా వంట లేదు. మా కుటుంబానికి అది చాలా అవమానం అంది కుందేలు. అయితే ఇప్పుడేమిటి అని అంది నక్క. కుందేలు తన ప్రణాళికను అమలు చెయ్యడానికి ఇదే సరైన సమయమని గ్రహించింది.
అది నక్క వైపు చూసి, నా దగ్గర ఒక మంచి ఉపాయం ఉంది, అది నీ ఆకలిని పూర్తిగా తీరుస్తుంది అని చెప్పింది. కుందేలు మెల్లగా నక్క వైపు చూసి, నక్క బావా, నా మాట విను. పక్కనే మా ఇంటి దగ్గర మా ఇల్లాలు ఉంది. నేను లేకపోతే అది ఒంటరిగా ఉండలేదు. కనుక నువ్వు వస్తే నన్ను దాన్ని ఒకేసారి తినేద్దువు. అప్పుడు నీ ఆకలి పూర్తిగా తీరుతుంది. మాకు ఒకరికి ఒకరం లేమని బాధ తప్పుతుంది అని అంది కుందేలు. ఒక కుందేలుతో ఆకలి తీరదు, కానీ రెండు కుందేలు అంటే కడుపు నిండుతుంది. పైగా ఈ కుందేలు తనంతట తానే తన ఇంటికి దారి చూపిస్తుంది. ఇది చాలా మంచి అవకాశం అని నక్క అనుకుంది. నీ మాటలు నిజమేనా, లేదా నువ్వు నన్ను మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నావా అని అంది నక్క. కుందేలు వెంటనే, నీ మీద ఒట్టు, పద, నేను నిన్ను ఎందుకు మోసం చేస్తాను? నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ నా ఇల్లాలిని ఒంటరిగా వదిలిపెట్టలేను అని అంది కుందేలు. కడుపు నిండుతుందనే ఆశతో నక్క సరేనంది. కుందేలు కాస్త ముందు వెళ్తుంటే దాని వెనక నక్క వెళ్ళసాగింది. కుందేలు చాలా తెలివిగా నక్కను అడవిలో ఉన్న ఒక పెద్ద పులి గుహ వైపు నడిపిస్తుంది. నక్క ఆకలితో కడుపు నిండుతుందనే ఆశతో చుట్టూ ఏం జరుగుతుందో గమనించకుండా కుందేలును అనుసరిస్తుంది. కుందేలు మాత్రం చాలా అప్రమత్తంగా ఉంది. దాని చెవులు అటు ఇటు కదులుతున్నాయి, కళ్ళు చుట్టూ చూస్తున్నాయి. ఎక్కడ పులి కనిపిస్తుందా అని ఎదురుచూస్తుంది. కొంత దూరం వెళ్ళగానే దూరం నుంచి ఒక పెద్ద గుహ కనిపించింది. ఆ గుహ నుంచి బయటకి వస్తూ తన శరీరంపై నల్లటి చారలతో గంభీరమైన చూపులతో ఒక పెద్ద పులి కనిపించింది. పులిని చూడగానే నక్క ఒక్కసారిగా వణికిపోయింది. దాని ఆకలి, దాని ఆశ అన్నీ ఒక్కసారిగా మాయమైపోయాయి. కానీ కుందేలు మాత్రం ఏమాత్రం భయం లేకుండా, పులిరాజా, ఇటు రండి. ఈ మూడో నక్కను కూడా తినేస్తే మీకు సోకిన గాలి రోగం పూర్తిగా తగ్గిపోతుంది. త్వరగా రండి అని అంది. కుందేలు మాటలు వినగానే నక్కకు గుండె ఆగినంత పనయింది. మూడో నక్క, గాలి రోగమా అని ఆశ్చర్యంగా భయంగా అనుకుంది. పులి కూడా కుందేలు మాటలకు ఆశ్చర్యంగా చూసింది. దాని కళ్ళల్లో ఏదో అర్థం కాని భావం. కుందేలు చాలా తెలివిగా పులికి కూడా అర్థం కాని విధంగా మాట్లాడింది. అది కేవలం నక్కను భయపెట్టడానికి, పులిని తన వైపు ఆకర్షించడానికి చేసిన ఉపాయం.
కుందేలు మాటలకు నక్క ఉలిక్కిపడింది. దాని మెదడులో ఒక ఆలోచన మెరిసింది. గతంలో ఇలాంటి కుందేలే సింహాన్ని బావిలో పడి చచ్చేలా చేసింది. ఆ విషయం నాకు తెలిసినా ఆకలి బాధ వల్ల దీని మాట నమ్మితే ఇప్పుడు ఇదేమో నన్నే పులికి ఆహారంగా చేసేలా ఉంది అనుకుంది. ఆకలి బాధ కంటే ప్రాణభయం ఎక్కువయింది. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నక్క వెనక్కి తిరిగి ప్రాణభయంతో పరుగు అందుకుంది. దాని వెనక పులి వస్తుందేమోనన్న భయంతో వెనక్కి తిరిగి చూడకుండా పరిగెట్టింది. తర్వాత కుందేలు తన దారిన తాను వెళ్ళిపోయింది.
మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.